హాయ్ హలో అందరికీ, మార్నింగ్ మినీ వ్లాగ్ ఇది. ఈరోజు సాటర్డే రోజు నేను దేవుడికి 7 శనివారాలు చేస్తున్నాను అనమాట. ఇది సెకండ్ వీక్ ఇది. ఇంక ఇక్కడ ఏంటంటే బయట గుమ్మం అంటే ముగ్గులు వేసేసాను. మనకి ఇది ధనుర్మాసం కదా, గీతలు ముగ్గులు వేసుకుంటాము ఎక్కువ. అందులో పండగ నెల కాబట్టి వైకుంఠ వాకిళ్ళు పెట్టుకుంటాం అనమాట. చుట్టూ నాలుగు పక్కల వాకిళ్ళు లాగా పెట్టేసుకుంటాము. మన ఛానల్లో ఉన్నాయి గీతల ముగ్గులు, చిన్న చిన్న ముగ్గులు ఎలా వేసుకోవాలో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక్కడ ఏంటి ఇల్లు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత పెసరపప్పు పానకం రెండు నానపెట్టేసాను అనమాట. ఈ పని చేసరికి అవి నానిపోతాయి కదా అని నానపెట్టేసాను. ఈరోజు ప్రసాదం వచ్చి చిమ్మిలి ఉండలన్నమాట. నువ్వులు, తెల్ల నువ్వులు, బెల్లము, ఇలాచి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసేసుకొని మనం ఉండల్లాగా చుట్టుకోవాలన్నమాట. నేను దేవుడికే కదా అని కొంచెమే వేసి పట్టాను, అందుకని మిక్సీ జార్లోనే కొంచెం నెయ్యి వేసేసుకొని ఉండల్లాగా చుట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే పిండి దీపారాధన కూడా ప్రమిదలు చేశాను. మన ఛానల్లో ఉన్నాయి, ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. ఇంకా దీపాలు కూడా చేసి నామాలు కూడా పెట్టేశాను. ఇంకా దేవుడికి ఇక్కడ తాంబూలము అవన్నీ పెట్టేసుకొని ప్లేట్లో పెట్టి దేవుడి దగ్గర పెట్టుకొని కొంచెం దేవుడి దగ్గర అంతా బాగా అలంకరించుకున్నాను అనమాట. పూలతో అలంకరించేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకోవడమే. ఇది సెకండ్ వీక్ అనమాట. ఫస్ట్ వీక్ నేను ఎలా చేసుకున్నా ఫుల్ వీడియో ఉందండి, ఒకసారి చెక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.